హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఆకుకూర ఫ్రై అయితే చేసుకుందాము. సింపుల్ ప్రాసెస్లో చేసుకుందాము, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. దానికోసం కందిపప్పును తీసుకొని ఒక అరగంట నానబెట్టి ఉడకబెట్టి ప్రక్కన పెట్టుకుందామండి. కందిపప్పు అయితే ఈ విధంగా అయితే ఉడకబెట్టుకుందాము. మరీ మెత్తగా ఉడికిపోకూడదు, ఇలాగైతే మీడియంగా ఉడకబెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఆకుకూరను తీసుకొని శుభ్రం చేసుకొని దాన్ని ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. బాండిల్ పెట్టి తగినంత ఆయిల్ యాడ్ చేసుకుందాము. కొన్ని ఆవాలు కూడా యాడ్ చేసి ఫ్రై అవనిద్దాము. ఆవాలు వేగిన తర్వాత కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు కూడా వేసి ఫ్రై అవనిద్దాము. దీంట్లో మనము ఆనియన్స్ అవి పచ్చిమిర్చి అవేమి వేయాల్సిన అవసరం లేదండి. కాస్త ఆవాలు ఈ పప్పులు వేసుకుని కొద్దిగా వేయించుకుంటే చాలు. మనము శుభ్రం చేసుకున్న ఆకుకూరను కూడా వేసి ఫ్రై అవనిద్దాము. ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసేసుకుందాము. ఉప్పు కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే ఆకుకూరలో ఉప్పు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి అంత ఉప్పు పట్టదండి, కొద్దిగా అయితే సరిపోతుంది. ఇవంతా కూడా నూనెలోనే మగ్గనిద్దామండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గనిద్దాము. ఒక ఐదు నిమిషాల తర్వాత మూ మూత తీసి చూస్తే మరి ఇంకోసారి కలిపి వాటర్ అంతా కూడా ఇంకిపోయేదాకా కొంచెం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాము. వాటర్ అంతా కూడా ఇంకిపోతుందండి. ఇప్పుడు మూత తీసి మరి ఒకసారి కలుపుకుందాము. కొద్దిగా వాటర్ అయితే ఉన్నాయి కదా, అవంతా ఇంకిపోయేదాకా కూడా ఫ్రై చేసుకుందాము. ఆకైతే ఉడికిపోయింది ఫ్రెండ్స్, మెత్తగా అయితే ఆకు ఉడికిపోయింది, నూనెలోనే అయితే ఉడికింది. ఇప్పుడు మనము ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న కందిపప్పుని కూడా యాడ్ చేసుకుందాము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కందిపప్పు అంతా కూడా మరొకసారి కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు స్లిమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దానిలో కారం కోసం ఒక పది ఎండుమిర్చి, ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని గై మిక్సీకి అయితే మెత్తగా పట్టి ఇప్పుడు మూత తీసి మనము ముందు రెడీ చేసుకున్న కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాము. ఈ కారం వేయడం వల్ల చాలా టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఏం వేయలేదు, ఆ రెండింటిని మిక్సీ పట్టి దాంట్లో చల్లితే సరిపోతుంది. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, మంచి వాసన కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఒక సూరి కలిపి బాగా కలిపి సిమ్లోనే ఒక ఒక ఐదు నిమిషాలు అయితే వేగనిద్దాము. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే మనకైతే ఆకంతా కూడా ఫ్రై అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవడమే అంతే ఫ్రెండ్స్. ఆకుకూర పప్పు ఫ్రై చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.